గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము నాలుగవ శ్లోకం. బుద్ధిర్జ్ఞానం అసమ్మోహ క్షమా సత్యం దమః శమః సుఖం దుఃఖం భవో భావో భయం చ భయమేవ చ. నిశ్చయాత్మకమైన శక్తి, యథార్థ జ్ఞానము, మోహరాహిత్యము, క్షమ, సత్యము, దమము అంటే ఇంద్రియ నిగ్రహము, శమము మనోనిగ్రహము అని అర్థం. సుఖ దుఃఖములు, ఉత్పత్తి ప్రళయములు, భయము అభయము ఇలాంటి భావములు పరమాత్మ వల్లనే ఏర్పడుతున్నాయి. నిశ్చయాత్మకమైన శక్తి అంటే మంచి బుద్ధి, స్థిరమైన బుద్ధి అని అర్థం అండి. ఏ విషయమైనా ఏ పనైనా సరే ఒక లక్ష్యం పెట్టుకుని ఒక నిశ్చయంతో ఆచరించడం, అంతేగాని ఈ పని అవుతుందో కాదో అని బుద్ధి ఊగిసలాడకూడదు. నిశ్చయాత్మకమైన బుద్ధి అంటే అది అర్థం. ఇలా నిశ్చయం చేసుకుని చెయ్యాలి అంటే ఆ చెయ్యాల్సిన విషయం గురించి కంప్లీట్ గా క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఉన్నప్పుడే ఆ పనిలోకి దిగాలి, అంతే కదా. దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి, అంతేగాని అరకొల జ్ఞానంతో చేస్తే అవుతుందా ఆ పని? అంటే మనం చేసే పని కానివ్వండి, నేర్చుకునే విద్య కానివ్వండి, ఏదైనా సరే దాని మీద ఒక స్పష్టమైన అవగాహన ఉండాలి. ఎప్పుడు ఉంటుంది అంటే మోహాన్ని విడిచిపెడితే అప్పుడు ఉంటుంది. స్పష్టమైన అవగాహన ఉన్నప్పుడు మనసుకి చేయొచ్చా చేయకూడదా ఇలాంటి ఊగిసలాట ఉండదు. అంటే ఏమిటంటే దేనికైనా సరే చేయడానికి ముందే ఒక స్పష్టత అవసరం. ఈ స్పష్టత రావాలంటే, చక్కగా నేర్చుకోవాలంటే ఓపిక, ఓర్పు అవసరం. అంతేగాని చిటికేస్తే అన్నీ అయిపోతాయి చెప్పండి, మ్యాజిక్లు మిరాకిల్స్ జరగవండి. దేనికైనా సరే కష్టపడాలి, శ్రమపడాలి, ఓర్పుగా సహనంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, ధైర్యంగానూ ఉండాలి. నిజాన్ని నిజంగా తెలుసుకోవడము, ఆ తెలుసుకున్న నిజాన్ని ఎదుటి వాళ్లకు మంచి కలిగించడం కోసము ధర్మంగా నిర్భయంగా నిజాన్ని చెప్పగలగడం గొప్ప లక్షణం. చాలా మందికి ఏం తెలియదు, మాకు అన్ని తెలిసినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి వికారాల వల్ల ఏమవుతుందంటే చాలా మంది జీవితాలకు నష్టం కలుగుతుంది. ఇంద్రియ నిగ్రహం, చూసిందల్లా నాకే కావాలనుకోవడం, ఎవరు ఏం చెప్తే కళ్ళు మూసుకుని ఆ దారిని పోవడం, దెబ్బలు తగిలించుకోవడం. ఇంద్రియ నిగ్రహం లేకపోతే మనసులాగే చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నపూర్వకంగా ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. మనో నిగ్రహం, పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ కూడా మనసులోకి ఎక్కించుకోకుండా ఉండడం, మనస్సును అదుపులో పెట్టుకోవడం. మనస్సును అదుపులో పెట్టుకున్న వాడే మహాత్ముడు. మనస్సు అత్యంత చంచలంగా ఉంటుంది కాబట్టి ప్రయత్నపూర్వకంగా సాధన చేసి మనస్సును అదుపులో పెట్టుకోవాల్సిందే. సుఖము దుఃఖము ఏమిటి? సుఖము నీవేదో కావాలని కోరుకుంటావు, అది నీకు దొరికితే సుఖము. దొరక్కపోతే మనకి ప్రతికూలమైనది ఏదైనా సంభవిస్తే అది దుఃఖము. వాస్తవానికి సుఖము దుఃఖము అనే భావనలన్నీ కూడా మన ఆలోచనలో నుండి కదా పుడుతున్నాయి. కాస్త కంట్రోల్ చేసుకుంటే సుఖం కలిగినా కూడా పొంగిపోము, దుఃఖాలు వచ్చినప్పుడు కుంగిపోము. భయము అభయము. ఏమిటి భయము? నాకు లేనిది ఎప్పటికీ రాదేమో, నేను పొందలేనేమో అనేది ఒక భయము. నాకున్నదేదో ఏనాటికైనా పోతుందేమో అనేది ఇంకో భయము. ఏ కష్టం వచ్చినప్పుడు మనకి ఎవరు తోడుగా లేకపోతే భయము. ఎవరైనా పెద్ద మినిస్టర్ గారు నీకు నేను అండగా ఉంటాను లేవయ్యా అంటే కావాల్సినంత అభయం. నిశ్చయాత్మకమైన శక్తి, మంచి స్థిరమైన బుద్ధి, యథార్థ జ్ఞానము. ఏదైనా సరే కరెక్ట్గా తెలుసుకో, ఒక మంచి క్లారిటీ కలిగి ఉండు, స్పష్టత కలిగి ఉండు చేసే పని పట్ల. భగవంతుడి విషయంలో కూడా యథార్థంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ పుస్తకంలో అలా రాశారు, ఈ పుస్తకంలో ఇలా రాశారు, ఆ గురువు గారు అలా చెప్పారు, ఈ వీడియోలో ఎలా చెప్పారు, మేము అన్నిటినీ కలిపి నమ్ముదాము. యథార్థ జ్ఞానం అంటే అదే ఆలోచన చేయాలి. మోహరాహిత్యము, మోహాన్ని విడిచిపెట్టడం. రకరకాల వ్యామోహాలు, నాకు ఇది కావాలి, నేను అది పొందాలి, ఇది అనుభవించాలనే వ్యామోహాలు విడిచిపెట్టడం. క్షమ, వీలైనంత వరకు క్షమించే స్వభావం అలవర్చుకోవడము, సహనంగా ఉండడము, ఓర్మి పట్టడం, ఓర్పుగా ఉండడం. సత్యము, చాలా మంది అంటూ ఉంటారు చూసారా, పవర్స్ వస్తాయి శరీరంలోకి, దివ్యశక్తులు వస్తాయి, సిద్ధులు కలుగుతాయి అని. వీలైనంత వరకు కొన్నాళ్ళ పాటు సత్యము మాట్లాడటం అలవర్చుకుంటే ఖచ్చితంగా దైవ శక్తులు ప్రవేశిస్తాయి. ఇది ఎవ్వరూ చెప్పరు. ఆ సాధన చేయండి, ఈ బీజాక్షరాలు జపం చేయండి, అర్ధరాత్రి వేళ శ్మశానంలో కూర్చుని ఆ ప్రాక్టీస్ చేయండి, మీకు దివ్యశక్తులు వస్తాయి. దైవీ లక్షణాలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో, ధర్మం ప్రకారం ఎవరు నడుచుకుంటారో, ఎవరు సత్యము మాట్లాడతారో, ఎవరు ఇంకొకరికి అపకారము చేయకుండా ఉంటారో, అందరూ బాగుండాలని లోక కళ్యాణాన్ని కాంక్షిస్తారో, అలాంటి మహాత్ములలో దైవీ లక్షణాలు ఉంటాయి కాబట్టి వాళ్ళలోనే శక్తులు ఉంటాయి. అలాంటి మహాత్ములు మీకు ఏ ప్రక్రియలు మిమ్మల్ని కూర్చోబెట్టి హోమాలు ప్రక్రియలు చేయించక్కర్లేదు. వాళ్ళు మాట మాత్రంగా ఆశీర్వదిస్తేనే ఖచ్చితంగా అవన్నీ ఫలిస్తాయి. దమము అంటే ఇంద్రియ నిగ్రహం. అదుపు లేకుండా కోరికలు గుర్రాలా పరుగులు తీయకూడదు, నిగ్రహంగా ఉండాలి, ఆలోచించుకోవాలి. ఏదైనా నాకు ఎంతవరకు అవసరమో అంతవరకే వాడుకోవాలి, మిగతా విషయాలు నాకెందుకు, నాకు అక్కర్లేనివి ఎందుకు, ఇలాంటి ఆలోచనతోటి ఇంద్రియాలను నిగ్రహించుకొని కాస్త ఆ పరమార్థం గురించి సాధన చేసుకోవాలి. శమము, మనో నిగ్రహం, మనస్సుని ఎప్పుడూ నిగ్రహంగా ఉంచుకోవడం, చంచలమైన మనస్సుని కాస్త స్థిరము చేసుకోవడం. సుఖ దుఃఖాలు, కాసేపు సుఖం ఉంటుంది, కాసేపు దుఃఖం ఉంటుంది, రెండింటికి కూడా సర్దుకొని కాస్త అణుచుకొని ఉండడం. ఉత్పత్తి ప్రళయాలు, ఇప్పుడు ఉంటుంది, తర్వాత ఉండకుండా పోతుంది. ఈరోజు ధనం ఉంటుంది, ఈరోజు బాగుంటుంది, రేపు ఉండదేమో, అయినా కూడా ప్రశాంతంగా ఉండగలగాలి, నిబ్బరంగా ఉండగలగాలి. భయము అభయము, దేనికైనా సరే భయపడటము, ఎవరైనా తోడుగా ఉంటే ధైర్యంగా ఉండడం, ఇలాంటి భావనలన్నీ కూడా మనుషులకి పరమాత్మ వల్లనే కలుగుతున్నాయట. కాబట్టి సద్భావనలు ఏవైతే ఉంటాయో వాటిని పెంపొందించుకోవాలి, పనికి మాలిన భావజాలాన్ని వదిలించేసుకోవాలి. మనోనిగ్రహంగా ఇంద్రియ నిగ్రహంతో సత్యము పాటిస్తూ ధర్మబద్ధంగా ఉంటూ ఉత్సాహంగా కర్తవ్య కర్మ చేస్తూ ఎవరికి అపకారం చేయకుండా ఏ మహాత్ములైతే ఉంటారో వాళ్ళలో ఆ దైవ లక్షణాలు ప్రస్ఫుటంగా కనబడతాయి, వాళ్ళలో దివ్యశక్తులు ఉంటాయి. వాళ్ళు జస్ట్ ఒక ఆశీర్వదించగానే చక్కగా ఎదుటి వాళ్ళకి పని అవుతుంది. వాళ్ళ సంకల్పం చేయగానే ఎవరైనా సరే రక్షించబడతారు. అలాంటి మహాత్ములు ఈ కాలంలో ఉండటం అరుదు. ఈ కాలంలో ఉండే వాళ్ళందరూ మాయలు, మంత్రాలు, మ్యాజిక్లు ఇలాంటివి ఏవో చేసేసి పబ్బం గడుపుకునే వాళ్ళు. కాబట్టి చక్కటి ఆచరణ వలన మనుషుల్లో దైవికమైన శక్తులు వృద్ధి పొందుతాయి. ఇది గుర్తుంచుకోవాలి. భగవద్గీత వ్యక్తిత్వ వికాసాన్ని కూడా పెంపొందించే శాస్త్రం. మన వ్యక్తిత్వాన్ని భగవద్గీత చక్కగా చెక్కుతుంది. కాబట్టి మంచి లక్షణాలు ఖచ్చితంగా అలవరుచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.